మీకు ప్రాణాయామం ఎలా చేయాలో ఒక్కసారి చెప్తాను. ఎందుకంటే ప్రాణాయామం వల్ల మానసిక ఆనందం, మానసిక పరివర్తన, మానసిక సంతోషం 1000 రెట్లు అవుతూ ఉంటుంది. చూడండి, ఉదయాన్నే లేచి ఒక్క క్షణం ఆ పరమాత్మతో ఆత్మసంధానం చేసి ధ్యానం చేసిన తర్వాత ఒక 4 ముఖ్యమైనవి చేసుకుంటే మీ విధి చాలా బాగుంటుంది. రోజు మీరు ఎంతో ఉల్లాస ఉత్సాహాలతో జీవించగలుగుతారు. ఫస్ట్ది కపాలభాతి, ఇలా చేయాలి. తరువాతది ప్రాణాయామం. ఇలా రోజు కనీసం ఒక 10 ఊపిర్లైనా ప్రాణాయామం చేయగలిగితే, చూసారా ఫస్ట్ పూజలో ఏం చెప్తారు? ప్రాణాయామే వినియోగ. కానీ పంతులు ఏం చేస్తారు? ఏవో వాళ్ళ మంత్రాలు వాళ్ళు చదివేస్తారు, వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. అందులో ఉన్న సత్యాన్ని అయితే చెప్పరు కదా. ప్రాణాయామంలో అంత విశిష్టత ఉంది. అందుకే ఆనాటి ఋషులు మనులు మన కోసం ఎంతో త్యాగం చేసి ఈ యోగ విద్యను మనకు అర్పించారు. దాని యొక్క విశిష్టని ప్రతి ఒక్కరూ తెలుసుకొని మీ ఆరోగ్యాన్ని పొందండి. ఇంకొకటి ఇది. ఇలా ఒక 10 చేశారు అంటే నైట్ టైం చాలా బాగా నిద్ర వస్తుంది. మీ మెదడులో ఉన్న ప్రతి నరంకి బ్లడ్ సర్క్యులేషన్ అయి ప్రతి మీ ఆలోచనలన్నీ బాగుపడతాయి. అందుకు ఇవి ఒక 10 చేయండి. తర్వాత అనన్యమైన ఓంకార ధ్వని మీ యొక్క ఓ ఇలా ఓంకార ధ్వని చేసేటప్పుడు మీ ఆలోచన ఎలా ఉండాలి అంటే, ఆ పరమాత్మను నుంచి ప్రతి ఓంకారానికి ఫస్ట్ మనం ఆ భగవంతుని యొక్క జ్ఞానం మనపై వర్షిస్తున్నట్టు, తరువాత ఆ భగవంతుని యొక్క పవిత్రత మనపై వర్షిస్తున్నట్టు, తరువాత ప్రేమ మనపై వర్షిస్తున్నట్టు, తర్వాత సుఖం శాంతి మనపై వర్షిస్తున్నట్టు, తర్వాత శక్తి మనపై వర్షిస్తున్నట్టు, తర్వాత ఆ ఆనందాన్ని ఆ భగవంతుని యొక్క అనుభూతులతో మనం అనన్యమైన ఆనందాన్ని పొందుతూ ఉన్నట్టు. ఇలా అనుభూతి చేసుకుంటూ ఉంటే ప్రతి డే మీకు ఆనందాన్ని ఇవ్వకపోతే నన్ను అడగండి, దానికి ప్రమాణం నేనే. ఎందుకంటే 20 ఏళ్ళుగా అవుతా ఉంది మేము ఓం శాంతి ఆశ్రమాన్ని ఆశ్రయించి ఆ భగవంతుని యొక్క పరిచయాన్ని పొంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ భగవంతుని యొక్క గోప గోపికలమై ఎంతో అనన్యమైన ఆనందాన్ని పొందుతూ ఉన్నాం. ఆ ఆనందం ప్రతి ఒక్కరూ పొందాలి, ప్రతి ఒక్కరూ జీవితంలో ముందుకు సాగాలి అని ఎంతో ఆత్రత చెప్తున్నా. అందుకు అందరూ ఆలకించి మీ యొక్క జీవితాన్ని బాగు చేసుకోవాలని ఈరోజు చెప్తా ఉన్నా. ఎందుకంటే నేను అయితే సుఖాన్ని పొందుతూ ఉన్నాను, నా సహోదరులైన ప్రపంచం అంతా ఈ సుఖాన్ని పొందాలి కదా, అందుకే చెప్తా ఉన్నా. ఓం శాంతి. బీకే జయలక్ష్మి.